హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలో అయితే తక్కువ మసాలాలు వేస్తూ ఒక మంచి స్మోకీ ఫ్లేవర్తో ఉండే తెలంగాణ స్టైల్లో చేపల పులుసు రెసిపీని చూపించబోతున్నానండి. మా సైడ్ అయితే ఉల్లిగడ్డను ఇంకా కొబ్బరిని అయితే ఇలా నిప్పులపైన కాల్చుకొని చేస్తారు. నా చిన్నప్పటి నుంచి తింటున్నానండి. ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది. ఇదైతే వేడి వేడి అన్నంలోకి ఇంకా రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది. 3 డేస్ అయినా కానీ అస్సలు పాడవదండి. టేస్ట్ అనేది అలా అలా పెరుగుతూనే ఉంటుంది. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ కిలోన్నర చేపలతోటి చేపల పులుసు చేశానండి. ఫస్ట్ అయితే చేపలను చక్కగా నీట్గా కడిగి వాటర్ అంతా పోయిన తర్వాత వీటిలోకి ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే 1 టీ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఆ తర్వాత 2 టీ స్పూన్ల నిండా కారం, ఇంకా 2 టీ స్పూన్ల నిండా ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు. ఈ 4 కూడా వేసేసి మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగైతే కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు కారం అనేది మేము తినేదాన్ని బట్టి వేస్తున్నానండి, తక్కువ ఎక్కువ మీరు మీ ఇష్టము. ఈ ముక్కలకు బాగా పట్టించిన తర్వాత అయితే మనం సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిలో కలిపినదంతా కూడా జస్ట్ ముక్కల వరకేనండి. మళ్ళీ పులుసులోకి మళ్ళీ మనం సపరేట్గా వేసుకోవాలి. ఈ చేపల పులుసుకి అసలైన టేస్ట్ ఇలా కాల్చుకున్న కొబ్బరి ఇంకా ఉల్లిపాయల నుంచే వస్తుందండి. నేనైతే హాఫ్ కొబ్బరి ఇంకా 4 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే నిప్పుల పైన కాల్చుకున్నాను. పొట్టుతోనే ఉల్లిపాయలని కాల్చుకోవాలండి. అలా కాల్చుకుని ఆ తర్వాత అయితే మనము పొట్టు అనేది తీసేయాలి. చూడండి, ఇలా తీసేస్తే లోపల వరకు చక్కగా ఇలా ఉడికి ఉండాలి. ఆ తర్వాత కొబ్బరిని కూడా నేను చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకున్నాను. 4 ఉల్లిపాయలను పేస్ట్ చేసుకోవాలి. అలాగే కొబ్బరిని కూడా మనం పొడి చేసుకోవాలి. దానికన్నా ముందు చూడండి, మనం పొయ్యి మీద ఒక పెనం పెట్టేసుకొని ఇప్పుడు ఈ చేపల పులుసులోకి అయితే ఒక పొడి ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం అయితే పెనం పెట్టేసుకున్నాం కదా. పెనం వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ నిండా మెంతులు వేసుకోవాలి. మెంతులు అలా ఎర్రగా అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నిండా జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ నిండా ధనియాలు వేసి ఈ మూడింటిని అయితే ఎర్రగా వేయించుకోవాలండి. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అలా ఎర్రగా వేయించుకొని చల్లగైన తర్వాత పొడి చేసుకోవాలి. అలాగే ఈ చేపల పులుసుకి 5-6 పచ్చిమిర్చి, ఇంకా కొంచెం కొత్తిమీర, కరిమాకు రెబ్బలు, పులుపు కోసం చింతపండు. చింతపండు అనేది కొంచెం ఎక్కువనే తీసుకోవాలండి. తెలంగాణ స్టైల్లో చేపల పులుసు అంటే కొంచెం పుల్లగానే ఉంటుంది. గ్రామ్స్లో చూసినట్టు 100 గ్రామ్స్ ఒక కప్పు నిండా తీసుకున్నాను, ముందే నానబెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే పొడి చేసుకోవడానికి ఆవాలు, జీలకర్ర అవి ఫ్రై చేసుకున్నాం కదా, అవి ఇక్కడ చూడండి ఒక్కొక్కటిగా చేసుకోవాలండి. ఫస్ట్ మనం ఉల్లిగడ్డని పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరిని కూడా మనం పొడి చేసుకోవాలి. ఆ తర్వాత మెంతులు, జీలకర్ర, ధనియాల పౌడర్ కూడా మనం మిక్సీ పట్టుకొని ఇలా మెత్తటి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా చూడండి ఏమేమి కావాలనేది. నూనె 4-5 కప్పుల వరకు తీసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్ పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, నానబెట్టుకున్న చింతపండు, ఇంకా ధనియాల పౌడరు, ఆ తర్వాత కొబ్బరి పౌడర్, ఉప్పు, పసుపు, కారం, ఇలా ఫ్రెష్గా నూరుకున్న 1 టీ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ పోపు దినుసులు. ఫస్ట్ అయితే పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని మనం తీసుకున్న నూనె అయితే వేసేసి, నూనె వేడైన తర్వాత పావు టీ స్పూన్ నిండా మెంతులు, ఆ తర్వాత ఆవాలు, నెక్స్ట్ అయితే హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఆ పేస్ట్ అంతా కూడా కొంచెం ఎర్రగా అయిన తర్వాత ఇప్పుడు మనము కరిమాకు రెబ్బలు వేసుకోవాలి. కరిమాకు రెబ్బలు వేసి అలా ఫ్రై చేసిన తర్వాత మనం ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆనియన్ పేస్ట్ కూడా వేసేసి చక్కగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనకి నూనె అనేది ఇలా పైకి వస్తూ ఉంటుంది.
అప్పుడు హాఫ్ టీ స్పూన్ నిండా పసుపు వేసి కలుపుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్లోనే 2 టీ స్పూన్ల నిండా కారం వేస్తున్నానండి. కారం అనేది మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. చేప ముక్కలకి 2 టీ స్పూన్ల నిండా పట్టించాను. ఇప్పుడు ఇక్కడ 2 టీ స్పూన్లు. ఆ తర్వాత 2 టీ స్పూన్ల కారం వేసిన తర్వాత 2 టీ స్పూన్ల నిండా ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు కూడా సేమ్ ఇక్కడ 2 టీ స్పూన్లు, మళ్ళీ చేప ముక్కలకి 2 టీ స్పూన్లు. ఉప్పు కారం వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఆ తర్వాత చూస్తే చూడండి చక్కగా ఇలా నూనె అనేది వస్తుంది. ఇప్పుడు మనం కొబ్బరి పొడి అనేది వేసుకోవాలి. కొబ్బరి కాల్చింది కాబట్టి చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇలా కొబ్బరి పొడి వేసిన వెంటనే మనం తీసుకున్న చింతపండు నుంచి ఎంతైతే పులుసు వస్తుందో అదంతా వేసేసి ఆ తర్వాత వాటర్ కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ 3-4 లీటర్ల నిండా వాటర్ వేసానండి. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత మనకి ఇది మరగడానికి వస్తుంది కదా, అప్పుడు కరిమాకు రెబ్బలు అనేటివి వేసేసి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి 6-7 వరకు వేసానండి. అలా పచ్చిమిర్చి కరిమాకు వేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత చూసినట్టయితే పులుసు అనేది ఇలా మరగడం స్టార్ట్ అవుతుంది. పులుసు అనేది ఇలా ఫుల్గా మరగాలండి. మరుగుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మెంతులు, ధనియాలు ఇంకా జీలకర్ర పొడి కూడా వేసేసి ఆ తర్వాత ఒక టీ స్పూన్ నిండా గరం మసాలా కూడా వేసి మూత పెట్టేసేయాలండి. ఆ తర్వాత ఒక 15 నిమిషాల తర్వాత చూసినట్టయితే చూడండి మొత్తం కూడా పులుసు అనేది ఇలా గ్రేవీ లాగా ప్రిపేర్ అవుతుంది. ఇంకా నూనె అనేది అలా పైకి తేలుతుంది. పులుసు అనేది చిక్కబడి నూనె పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా చేప ముక్కలు అనేవి మనం సైడ్ నుంచి వేసుకోవాలండి. చేప పులుసులో అయితే చేప తలకాయలు ఉండాలండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే 2 తలకాయలు వేస్తున్నాను. నాకైతే చేప తలకాయలు అంటే చాలా ఇష్టం, మీలో కూడా చాలామందికి ఇష్టం ఉండే ఉంటుంది. ఇలా అన్ని చేప ముక్కలు వేసిన తర్వాత మనం స్పూన్తో మాత్రం కదిపోద్దండి, జస్ట్ అలా సెట్ చేసి మంట అనేది స్లోగా పెట్టేయాలి. చేప పులుసు మనకి పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా ముక్క అనేది మునిగే వరకు పులుసు ఉండాలండి. అప్పుడు పర్ఫెక్ట్గా మనకి చేప పులుసు అనేది వస్తుంది. పులుసు వేడికి చేప ముక్కలు మొత్తం కూడా ఉడికిపోతాయండి. చూడండి ఫ్రెష్ కదా, అలా ఉబ్బినట్టు కనిపిస్తుంది చూడండి, చక్కగా ఉడికిపోయింది. అప్పుడైతే మనం కొత్తిమీర చల్లేసి అలా స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. ఓ 10 నిమిషాల తర్వాత కూల్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. నేను జస్ట్ ఏదో డెకరేషన్ కోసం ఆ కరివేపాకు పచ్చిమిర్చి పైనుంచి వేశాను. ఎంత చక్కగా ఉంది కదా. మా సైడ్ అయితే ఇలాగే చేస్తారండి. ఆ గరం మసాలా అనేది నేను ఎక్స్ట్రాగా వేసాను, మా అమ్మ అయితే అస్సలు వేయదు. ఇదండి తెలంగాణ స్టైల్లో చేసే చేపల పులుసు. అలాగని తెలంగాణ వాళ్ళందరూ ఇలాగే చేస్తారని కాదు, కానీ ఆల్మోస్ట్ ఇలాగే చేస్తారండి. మా సైడ్ అయితే అచ్చం ఇలాగే చేస్తారండి. ఇది నెక్స్ట్ డేకి చల్లగా అయిన తర్వాత ఈ చేపల పులుసు అస్సలైన టేస్ట్ వస్తుందండి. ఇది జొన్న రొట్టెలకు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అయితే రాగి సంకట్లో కూడా చాలా బాగుంటుందండి. ఈరోజు మార్నింగ్ అయితే రాగి సంకటి ఈ చేపల పులుసు ఉంటే టిఫిన్ లాగా తినేసాము. అయితే ఇంకో విషయం చెప్పాలండి, వీటిలో వేసే పదార్థాలు ఉప్పు కారం గురించి. ఉప్పు కారం అనేది మనం తినేదాన్ని బట్టి వేసుకుంటాం కదండి. ఇప్పుడు మేమైతే కారం ఇంకా పులుపు అనేది ఎక్కువ తింటాం కాబట్టి కిలోన్నర చేపల పులుసుకి ఈ విధంగా వేసానండి. మీరు తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవాలి. అందుకే పర్టికులర్గా ఇంత అనేది నేను చూపించలేదండి, అర్థం చేసుకోండి. ఇంతకు మీకు మరి ఈ తెలంగాణ స్టైల్లో చేపల పులుసు నచ్చిందా లేదా అన్నది కామెంట్ రూపంలో పెట్టండి. ఓకే అండి, టేక్ కేర్.